ప్రేమ దేవుని మూలముగా ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
మనం ఆయన ద్వారా జీవించున్నాము. దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
మనం దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
ఏ మానవుడు దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిల్చుండును, ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును.
దీని వలన మన యందు ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి.
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము.
దేవుని కుమారుని ఎవడు లోకము వాని యందు నిలిచియున్నాడో వాడు దేవుని యందున్నాడు.
మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని కనుగొన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అన్నాడు. ప్రేమయందు నిల్చుండువాడు దేవునందు నిల్చున్నాడు, దేవుడు వానియందు నిల్చున్నాడు.
ప్రేమ మనలో పరిపూర్ణమై ఉన్నది. మనం కూడా ఇందులో పాలివారమై ఉన్నాము.
ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండంతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడినవాడు కాడు.
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనం ప్రేమించుచున్నాము.
ఎవడైనా నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తను చూడని దేవుని ప్రేమింపలేడు.
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనని ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి వందనాలు, స్తోత్రాలు. చదవని లేఖన భాగం ప్రకారం మీరే మాతో మాట్లాడమని మమ్మల్ని అందరినీ పాసందిగా అప్పగించుకుంచు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో నుండి మనం చదువుకున్న భాగాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని అంటూ మనం పాట పాడుకున్నాం కదా. ఆ పాటలో ఒక మాటను మనం చూస్తూ ఉంటాం. ఆ పాటలో ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి మనము పరిశీలన చేసుకున్నట్లయితే మన యొక్క ఆత్మీయమైనటువంటి జీవితము ఎలాంటి కొలత కలిగి ఉన్నదనేది మనకి అర్థమైపోతూ ఉంటుంది. ఎలాంటి పరిస్థితి మనం కలిగి ఉన్నాము? పాట సంఖ్య దొరికిందండి.
పాత పుస్తకాలు ఉన్నటువంటి వారు 425. మొదటి చరణాన్ని మనం చూస్తుంటాం. ఏముంది మరి? రుచించినామా? ఆయన ప్రేమ ఏదో మనకు తెలిసిందా? ఆ ప్రేమ ఏదో తెలియనప్పుడు మనం ఏమైపోతామంటే లోక సంబంధమైన క్రైస్తవులుగా మనం బ్రతుకుతుంటాం. ఎలాంటి క్రైస్తవులు అంటండి? లోక సంబంధమైన క్రైస్తవులు. బైబిల్లో రోమాపత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు ఏముందంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకునుడని వాత్సల్యమును బట్టి బతిమాల్చున్నాను.
మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైంది.
ఇట్టి సేవ అంటే ఈ రీతిగా సేవించడం అంటే ఇది పాస్టర్కి సంబంధించింది కాదు, ప్రతి విశ్వాసి కూడా ఏంటి? సేవించడం, దేవుణ్ణి గణపరచడం. ఇట్టి సేవ యుక్తమైంది.
యుక్తమైంది. మీరు ఈ లోక మర్యాదను అనుసరించి
అంటే మరి ఎలాగా ఉంది అని అంటే లోక మర్యాద క్రైస్తవులు ఎవరంటే వీళ్ళంతా కొంతమంది ఎలాగున్నారు? లోక మర్యాద క్రైస్తవులు. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు ఏం మారాలంటండి?
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మనసు మారి
మనస్సు మారాలి.
నూతన మగుట వలన
మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
రూపాంతరం పొందుడి.
ఏంటి? ఏ క్రైస్తవులు? ఈ రెండవ వచనంలో లోకమర్యాద క్రైస్తవులు. ఆఖరు లైన్లో ఏముంది? మారు మనసు పొంది రూపాంతరము చెందినటువంటి క్రైస్తవులు. ఏ క్రైస్తవులు అంటండి? రూపాంతర క్రైస్తవులు. రూపాంతర క్రైస్తవులు. రెండవ వచనం మొదటి లైన్లో లోక సంబంధమైన అంటే లోక మర్యాద క్రైస్తవులు ఉందా మీ బైబిల్లో? లోక మర్యాద క్రైస్తవులు ఎవరంటండి? లోక మర్యాద క్రైస్తవులు కొంతమంది. మరికొంతమంది చివర్లో ఉంది కదా వచనానికి చివర్లో రూపాంతర క్రైస్తవులు. రూపాంతర క్రైస్తవులు అంటే రాసినారు కదా అక్కడ, ఏం రాసినారు? మనస్సు మారాలి, నూతనమవ్వాలి. చూడండి, మనస్సు మారి నూతన మగటి వలన రూపాంతరం వస్తుంది. మనస్సు మారి ఏమవ్వాలి? రూపాంతరం అవటం వలన ఏమొస్తుందంట? మనం గమనించినట్లు మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతర దశలోనికి వస్తాం. రూపాంతరం అంటే రూపం మారిపోద్ది. ఏం మారిపోతుంది? రూపం మారిపోద్ది. ఎప్పుడు? మనసు మారినప్పుడు. మనసు మారితే ఏమవుతుంది? క్రొత్తదనం వస్తుంది. క్రొత్తదనం వచ్చి మనసు మారి క్రొత్తదనం వస్తే ఏమొస్తుంది? రూపాంతరము చెందుతాం, రూపం మారుతుంది. మరి రూపాంతరానికి బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప ఉదాహరణ ఉంది. ఎవరు ఆయన అంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఏం చేస్తున్నారు ఆయన? రూపాంతరం పొందినాడు. రూపాంతరం పొందినాడంటే ఎక్కడికి వెళ్ళిపోయినాడు ఆయన? ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళినాడంటే ఎక్కడికంటే ఆయన ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళినాడు. ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళినాడు, కొండ మీదకి వెళ్ళినాడు. వెళ్ళి అక్కడ ఏమవుతున్నాడు ఆయన? రూపాంతరం చెందుతున్నాడు. అంటే రూపం మారిపోయింది. భూమి మీద ఒకవేళ ఆయన 5.5 అడుగులు ఉన్నారో 6.5 అడుగులు ఉన్నారో ఎంత ఎత్తున్నారో మనకు తెలీదు. కానీ ఆయన ఎత్తైన కొండ మీదకి వెళ్ళి రూపాంతరం పొందుతున్నప్పుడు ఏమైపోయిందంటే తన రూపమంతా మారిపోయిందంట. ముఖం ఏమైపోయింది? సూర్యుడిలాగా అయిపోయింది. వస్త్రాలు ఎలాగైపోయినాయి? వెలుగు వలె తెల్లని వాయను, వెలుగు వలె. ఎందుకంటే మనము దేవుని వాక్యాన్ని లోపలికి ఆస్వాదిస్తే అది స్టాక్ ఉంటుందండి. దేవుని వాక్యం ఏమవుద్ది? మన లోపల భద్రపరచబడి ఉంటుంది. లేదు మనము ఒక లోక మర్యాద క్రైస్తవులుగా మనం వస్తే మనకి ఏది అంటుకోదు. మనం అంటాం కదా, అంటేది అంటటా లేదు, ముట్టేది ముట్టట్లేదు. అంతే క్రైస్తవ జీవితం కూడా అంతేనండి. అంటే చూస్తే ఎలాగుంది రూపాంతర క్రైస్తవము? లేక రూపాంతరం అంటే భూ సంబంధమైన వాతావరణానికి భిన్నంగా ఉంటుంది. అంత ఎత్తైన కొండ మీద నుంచి కిందకు చూస్తే కింద ఉన్న సంగతులు ఎలా కనిపిస్తాయి? ఎలా కనిపిస్తాయి? చాలా చిన్న చిన్నవిగా కనిపిస్తుంటాయి. కొండ మించి బస్సును చూస్తే చిన్న అగ్గిపెట్టలాగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ నువ్వు రూపాంతరం చెందినప్పుడు ఈ భూ సంబంధమైన సంగతులన్నీ నీకు ఎలాగుంటాయంటే చాలా సింపుల్, చాలా చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. అందుకే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని మేఘమున వలె ఆవరించినందున మనము కూడా
ప్రతి భారమును
చాలు చాలు ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టి పాపము, ప్రతి భారము, హలో బాబు ఆడుకోవద్దు, ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని ఏం చేస్తావు?
పాపము.
విడిచిపెడతావు, విడిచిపెడతావు. ఎప్పుడంటే నువ్వు రూపాంతరం చెందినప్పుడు అవి చాలా చిన్నగా కనిపిస్తావు. సమస్యలు ఎలా కనిపిస్తుంటాయి? చిన్నగా కనిపిస్తుంటాయి. కానీ మనం రూపాంతరం చెందినప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ సమస్యలను భూతద్దంలో చూపిస్తూ ఉంటాం. బయట ప్రపంచానికి భూతద్దంలో చూపించి పెద్ద పెద్ద సమస్యలుగా మనం చూపిస్తూ ఉంటాము.
ఈరోజు చూడండి, ఎందుకో మనకి ఆ యొక్క మనస్సు అనేది రాలే, పొడవబడినటువంటి మనసు రాలే, గుచ్చబడినటువంటి హృదయము రాలే. అసలు భయము, దైవ భయం అనేదే ఎక్కడా కూడా భూతద్దంలో చూసినా కానీ మనకేం చేయట్లే, కనిపించట్లే. దానికి ఎన్నో కారణాలు ఉంటాయి, ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే మా సమస్యలు నీకేం తెలుసు? అవునవును, మరి మా సమస్యలు కూడా మీకేమీ తెలియదు, ఎవరి సమస్యలు ఎవరికి కూడా తెలియదు. అయితే దేవుడు సమస్యలకు అతీతమైనటువంటి వాడు. సమస్యల కంటే ఆయన ఎవరంట? అతీతమైనటువంటి వాడు. రూపాంతరం చెందాలి. ఏం చెందాలంట? రూపాంతరము చెందాలి. అంతేగాని మన ఇష్టం, ఏ ఇష్టము మనకి ఆ భయం అనేది రావట్లే. అబ్రామ్ అంటాడు, ఏమంటున్నాడు? అబ్రాము ధనవంతుడితో ఏమంటున్నాడు? నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు నీకిష్టమైనట్టుగా నువ్వేం చేసినావు? సుఖాన్ని అనిపించినావు. నీకిష్టమైనట్టుగా నువ్వేం చేసినావు? సుఖాన్ని అనిపించినావు. అయితే ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? కష్టాన్ని అనిపిస్తున్నావు. ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? కష్టాన్ని అనిపిస్తున్నావు. లాజరు కష్టాన్ని అనిపించినాడు, ఇక్కడ సుఖం అనిపిస్తున్నాడు. నీ ఇష్టం, నీ ఇష్టంలో ఎంత ప్రమాదం ఉంది ఆలోచన చేసినామా? మన సొంత చిత్తంలో ఎంత ప్రమాదం ఉందో ఆలోచన చేసినామా? మనము ఎందుకు ఈ యొక్క రోషము రాలేదు అంటే స్వామి పూజ మనం చేసేది. స్వామి పూజ అంటే మనుషులకు కనబడాలని భక్తి చేస్తున్నారా? మనుషులకు కనబడాలంటే ఒక చోటుకి వెళ్తే కరెక్ట్ సమయానికి వెళ్ళిపోతాం ఎక్కడికైనా వెళ్ళాలంటే. మరి మనం దేవుని సన్నిధిలోనికి రావాలంటే మనకేం లేదు, సమయము పాలన అనేది లేనే లేదండి. మన ఇష్టం, ఎవడిష్టమో వాడిది. కానీ ఒకటి మాత్రం ప్రియులరా, దైవవాక్యం చెప్తుంది, వీటన్నిటినీ ఆయన చూస్తున్నాడు, కానీ ఎలాగున్నాడు ఇప్పుడు? మౌనంగా ఉన్నాడు. అందుకే లోకో మనకి ఎవరంటే దేవుడు అంటే, దేవుని సన్నిధి అంటే. వాటన్నిటినీ వరుసగా ఏం చేస్తాడంటే ఒకానొక రోజున ఏం తీసుకొస్తాడు? లెక్కలోనికి తీసుకొస్తాడు. అప్పుడు ఎవడికి చెప్పుకుంటావు? ఎవడు చెప్పుకుంటావు? ఎవడికి చెప్పుకోవటానికి అవకాశాలు లేవండి. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ఉండగానే విషయాలన్నీ చెప్తున్నాడు. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే ఏం చూడాలంటే మనము ఆయన్ని వాళ్ళు రుచి చేస్తున్నటువంటి వాతావరణం ఇది రుచించినామా? 10:30కి మనం రాగలమా? 10ంటికి రాగలమా? 9ంటికి రాగలమా? దైవ సన్నిధిని నేను అపేక్షించాలి, నేను ఆనందించాలి దైవ సన్నిధిలో అనే ఆ ప్రాథమికమైనటువంటి ఆ భయమే మనకు లేనప్పుడు ఇంకా ఆశీర్వాదాలు ఎక్కడ ఉంటాయి? 128వ కీర్తన మొదటి వచనం ఏం చెప్పింది? 128 మొదటి వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆయన త్రోవల యందు
ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండువారు ధన్యులు అని రాయబడలే. అరే బాబు ఎక్కడికమ్మా? ఒకటా? ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఎక్కడ ఉన్నా? కనుక అందరికీ నీళ్ళు వేసేస్తే మరి ఏం చేయాలి మేము? కనుక యెహోవా యందు చదవండి, యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
నడిచేవాళ్ళు. భయభక్తి, భక్తికి ఏముంది? ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంది. చదవండి తర్వాత.
నిశ్చయముగా నీవు నీ చేతి కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును.
ఎప్పుడేంటండి? ఎప్పుడు ఫలిస్తావు? ఎప్పుడు? ఆయన త్రోవల్లో నడిచినప్పుడు. ఎందుకంటే మనకి ఈరోజు ఈ దరిద్రం అనేది ఎందుకు పట్టుకుంది తెలుసా మీకు? అసలు నేను క్రైస్తవ జీవితం అంటేనే ఎలాంటిదంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రోజునే మారు మనసు. అసలు ఇప్పుడు మనకి ఈ యొక్క అనుభవం ఉందో లేదో నాకు తెలియదు. ఏంటంటే చెవిటోడు ముందు శంఖమూదినట్టే ఉంటుంది, కానీ ఆ దేవుని ప్రేమను రుచి చూసినటువంటి అనుభవం ఉందా? ఎంతమందికి ఉంది దేవుని ప్రేమను రుచి చూసినాను నేను అంటానికి అనుభవం ఉంటే మరి ఎర్రర్స్ ఏంటి? మరి పరసంబంధమైనటువంటి వాతావరణం నువ్వు ఎప్పుడు చూస్తున్నావు? ఆయన రూపాంతర కొండ మీద చూస్తే కింద సమస్యలు ఆయనకి ఏమీ కూడా పట్టేవి కాదు. పేతురు, యాకోబు, యోహాను ఎక్కడున్నారు? కొండ మీద ఉన్నారు. వాళ్ళకి ఏం కనిపించింది? వాళ్ళకేం కనిపించింది? పరలోకపు దర్శనం కనిపించింది. ఎవరు వచ్చినారు పరలోకంలోంచి? మోషేయు ఏలియా వాళ్ళిద్దరూ వచ్చినారు కదా. వచ్చి ఎవరితో మాట్లాడుతున్నారు? యేసుతో మాట్లాడుతున్నారు. మనతో మాట్లాడినారా? మనకు దర్శనం ఉందా? లేదు, రూపాంతరం లేదు. ఒకటి అనిపిస్తుంది ఏమనంటే, మరి నేను కూడా ఒక బిలీవర్నే, నేను కూడా ఎవరినంటే నేను కూడా విశ్వాసనే కదా. మరి మీకున్న పనులు నాకు కూడా ఉన్నాయి కదా. ఉన్నాయి లేదా రాజీ గారు? ఉన్నాయా? నాకు కూడా పని ఉంది కదా. మరి మీకంటే నాకేమైనా కొమ్ములు ఉన్నాయా? మీకు అసలే సమయమే లేదంటారా? మరి నాకెలా జ్ఞాపకం ఉంది వాక్యము, మీకెందుకు జ్ఞాపకం లేదు? భూ సంబంధమైనటువంటి సంగతుల్లో కింద ఉన్నారు, కింద భూమి మీద ఉన్నారు. ఎంతమంది ఉన్నారు శిష్యులు? ముగ్గురు అక్కడే ఉంటే కింద ఎంతమంది ఉన్నారు? 9 మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకు కూడా in the name of the Jesus Christ అంటున్నారు, కానీ దెయ్యాలు వాళ్ళ చేతిలోంచి బయటికి వెళతలేదు, స్వస్థత అనేది రాలేదు. చాలా ప్రయాసపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, కానీ ఏమీ జరగలేదే. ఎందుకంటే లోకమర్యాద క్రైస్తత్వము మనకేం చేయదంటే, మనకి తిండి పెట్టొచ్చేమో. ఏం పెట్టొచ్చు? నలుగురితో డాష్ అంతే. నలుగురితో మనం కూడా వాళ్ళు డెవలప్ అవ్వట్లేదా? వాళ్ళు ట్రాక్టర్లు కొనుక్కుంటలేదా? వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటలేదా?
వాళ్ళకి సంతానం లేదా? వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటలేదా? వాళ్ళు మంచిగా భోజనాలు పెట్టుకుంటలేదా? మనము చేస్తాం, మనం కూడా అదే చేస్తున్నాం. What is the difference? ఇంకేం డిఫరెన్స్ ఉంది? వాళ్ళకి మనకి ఉన్న వ్యత్యాసం ఏమైనా ఉందా? ఉందంటారా? ఉందా చెప్పండి. వాళ్ళేమో బియ్యం వేసుకుంటారు నెత్తి మీద, మనం ఏం వేసుకుంటున్నాం? ఏం వేసుకుంటున్నామండి? అందుకనే బాబు నువ్వు ఇక్కడ ఉండకుండా ఉంటే బెటర్ మాకు. ఏం వేసుకుంటున్నావు? చెత్త వేసుకోండి కదా, బయట ఉంటుంది కదా. అదే అండి వేస్ట్. ఎలక నరికేస్తా చూసావా? ఎలకలు నరికేసినప్పుడు వేస్ట్ వస్తుంది కదా. ఏం వేసుకున్నాం? పువ్వులు. మాకు కూడా పాస్టర్ గారు రండి, మీరు కూడా వేయండి గింజలు, అక్కికాళ్ళు వేయండి. అకస్మాత్ ఒక్కోసారి మాలాంటి వాళ్ళు బుక్ అయిపోతూ ఉంటే కిందోళ్ళు పెద్ద పెద్ద కళ్ళతో చూస్తూ ఉంటారు, ఓ పాస్టర్ కూడా వేసేస్తున్నాడు. అది మా స్థలం కాదండి, అది మా స్థలము కాదు, అది మా చోటు కాదు. కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులు మేమైతే చెప్తాము, సన్మానం అంటే మాకు ఇష్టం ఉండదు, సన్మానం అంటే మాకు ఇష్టం ఉండదు, దండలు వేయించుకోవటము, శాలువాలు కప్పించుకోవటం మాకు ఇష్టం ఉండదు. ఒక్కోసారి బుక్ అయిపోతుంటాం. మనం ఎప్పుడు పాస్టర్ గారు రండి కూర్చోండి అన్నారు ఒక చోట, కూర్చోండి అంటే కింద మాకు మాజీ విశ్వాసులు ఉన్నారు. వాళ్ళంతా చూసి వాళ్ళ చూపు చూస్తే అర్థమైపోయిందో, మన పాస్టర్ కూడా ఏం చేసేస్తున్నాడు, దండ ఏం చేసుకుంటున్నాడు, శాలువా కప్పించేసుకుంటున్నాడు. కనుక దీని ఈ ఒరవడికి ఏమైపోయినాము, అలవాటు పడిపోయినాము. కనుకనే లోక సంబంధమైన క్రైస్తవత్వం నుంచి బయటికి రండి, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. చూడండి, ఇంకా ఎక్కడ నాకు ఈరోజు నీ తీయటానికి కారణం ఏంటంటే 5వ వచనము మనం చదవండి, 5వ చరణం, 446 పాట 5వ చరణం.
ప్రేమ మాధుర్యమును వివరింపతరమౌ.
అందరూ చదవండి. నీ ప్రేమ మాధుర్యమును వివరింపతరమౌనే నాకు, నీ ప్రేమ మాధుర్యమును వివరింపతరమౌనే నాకు. అంటే ఏమంటున్నాడంట? ఏమంటున్నాడు? ఈ లోకంలో నీ ప్రేమ యొక్క మాధుర్యాన్ని వివరించడము నా తరం అవుతుందా? నా వల్ల కావట్లే. ఇక్కడ ఎంత వివరించదామన్నా నా వల్ల సరిపోవట్లే, నా టైం సరిపోవట్లే, ఫుల్ బిజీ. కనుక ఏమంటున్నాడు ఈయన? అతి సులభముగానే పరమున వివరించగలనా అతి సులభముగానే పరమున వివరించగలను. ప్రేమ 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 ప్రియుడవు నీవే. ఈ భక్తుడు అంటున్నాడు, ఈ లోకంలో వివరించడానికి నాకు సరిపోవట్లేదు, తీరటాలేదు, నాకు టైం ఇవ్వట్లేదు, ఇక టైం నాకు దొరకట్లేదు. అక్కడ అరే ఇక్కడే ఆడవలేని వాళ్ళు అక్కడేమి వివరిస్తామండి? అసలు దేవుని ప్రేమ ఏంటనేది మనకు తెలుసా? ఎప్పుడైనా మనము దాన్ని చవి చూసినామా? లేకపోతే ఓ నామకే వాస్తేనా? ఎందుకంటే మన దేవుడు క్రమానికి క్రమానికి దేవుడు అండి. ఆయన ఎవరంటే క్రమానికి దేవుడు. ఆయన అల్లరికి కర్త కాదు. మరి అక్రమం అంటే ఏంటి? అక్రమం అంటే ఏంటి? క్రమ లేకపోతే మన ఇష్టం, ఎవడిష్టమో వాడిది కదా, ఎవరిష్టమో వాళ్ళది. ఇంకా ఎందుకు, ఇంక ఇవన్నీ ఎందుకు? ఒక క్రమం అనేది లేనప్పుడు ఇంకెందుకు? ఇంకా దైవ ప్రేమను మనం ఎలాగా చవి చూడగలుగుతూ ఉంటాం? మనకు లోక సంబంధమైన క్రైస్తత్వమేనా? మారు మనసు అంటే ఏంటో నాకు చెప్పేవారు కాదు, అది పొందినప్పుడు నీకు తెలుస్తుంది అన్నారు. మరి మీకు తెలుసా మారు మనసు అంటే ఏంటో? నేను చాలా రోజులు నాకు వాక్యాలు వచ్చేసి అన్నీ వచ్చేసి అన్నీ బాగానే ఉండేది. ఇంకా ఎంతగా వాక్యాన్ని వాడుకునేవాడిని అంటే, నేను పొరపాటున ఆయిల్ డబ్బా పట్టుకెళ్ళకుండా ఖాళీ సైకిల్ తోటి వెళ్ళిపోయి ఆడికి వెళ్ళిపోయి మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి నువ్వు ఏంటంటే నడిపింపు అనేవాడిని. ఏ నడిపింపు అంటే ఆయిల్ డబ్బా పట్టుకెళ్ళటం మర్చిపోయినవాడిని ఎవరు? నేను మర్చిపోయి ఏమంటున్నాను? నడిపింపు. ఏంటి, ఎవరు నడిపింపు? దేవుని. ఇంకా మారు మనసు లేనివాడిని నేను. మారు మనసు లేదు, ఏం లేదు, ఏమొచ్చేసినాయి నాకు? వాక్యాలు వచ్చేసినాయి. మరి నడిపింప. తర్వాత ఈ జ్ఞాపం చేసుకుంటుంటే భయమేసేస్తూ ఉంటుంది, ఏంట్రా బాబు ఇలా బుద్ధిహీనంగా మాట్లాడేస్తాను ఏంటని. అప్పుడు పెద్దలు అనేవారు, మారు మనసు పొందితే నీకే తెలుస్తుంది అనేవారు. మారు మనసు ఏంటంటే నీకే తెలుస్తుంది అనేవారు. మారు మనసు అంటే ఏంటనేది దేవుని వాక్యం ద్వారా నేను వివరించబడినప్పుడు నేను మనసు మార్చుకున్నాను. నా పాపాలన్నీ దేవుని దగ్గర నేను ఒప్పుకున్న అన్నిట్లు వాటి గురించి ఏడ్చిన, నా పొరపాట్లు బట్టి నేను ఏడ్చినాను. గంటలు గంటలు ఏడ్చినప్పుడు నా జీవితంలో ఒక నూతనత్వం వచ్చింది. ఆ రోజు ఏమొచ్చింది? చెప్పన శక్యమును మహిమాయుక్తమైన. మరి మీకు రోజు ఏడుతూ ఉంటారే. సరే, నువ్వు అప్పుడప్పుడు ఏడుతున్నావు కదా, సరే నేను అప్పుడప్పుడైనా ఏడుతున్నాను, మీరు రోజు ఏడుతానున్నారు కదా, ఉందా సంతోషం? ఏడుపు వచ్చి రాత్రి ఉండిన ఉదయమున ఏది సంతోషం అండి? ఏదండి నెమ్మదండి? అలా యేసుక్రీస్తు వాళ్ళు బతుకున్నాడు, చచ్చిపోయాడు మన జీవితాల్లో. యేసుక్రీస్తు బతుకున్నాడా, చచ్చిపోయినాడా? బతుకున్నాడా? బతుకుంటే నువ్వే ఏడవలసిన అవసరం ఏంటి, నేను ఏడవలసిన అవసరం ఏంటండి? యేసుక్రీస్తు బ్రతుకుంటే సరే, ఇవాళ యేసుక్రీస్తు వారు రామ క్యాంప్ వస్తున్నారంటే మీరు ఎన్నింటికి వస్తారు ప్రార్థనకి?
ఆయన వచ్చే టైంకి వస్తారా? ఆయన రాని టైంకి వస్తే రారెడ్డి. ఎంత ధైర్యం అండి మీకున్న ధైర్యము, చాలా గొప్ప ధైర్యం మీకు. సిగ్గేదండి. 10:30 అంటాము, అయ్య బాబు 10:30 అన్నాము ఎలా పోయాము. నాకైతే 10:30 అన్న తర్వాత టైం తేడా వచ్చిందంటే ముఖమంతా ఇంక మాడిపోద్ది. నాకు ఇంక వచ్చేస్తుంటుంది. ఏంటది? ఏంటండి కోపం వచ్చేస్తుంటుంది. ఇంకా ఎందుకు లేని పోన్లే వెనకాల బండి మీద కూర్చున్నవాడు పడిపోతారేమో కొంచెం స్లో వెళ్తాను. కానీ అక్కడికి వెళ్తాడికి అక్కడ ఏముండదులే, అది వేరే విషయం. అక్కడ ఏముండకపోయినా లోపల ఆత్మ ఏం చేస్తుంటుంది. శుక్రవారం రోజున మీటింగ్ ఉంది మాకు. మీటింగ్ అంటే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. 10:30 స్టార్ట్ చేసేద్దామంటే 9ంటికి వచ్చేయండి అన్నారు. ఇక్కడే 10:30 అయిపోయింది. ఇక్కడే మాకు బయలుదేరదాడికి ఏమైపోయింది, 10:30 దాటిపోయింది. ఆ శుక్రవారం ప్రార్థన వాళ్ళేమో ఉపవాసం. శుక్రవారం ప్రార్థన వాళ్ళు ఏంటంట చెప్పరండి? ఆహా, మీకు శుక్రవారం అంటే తెలీదా? వాళ్ళ ఉపవాసం. ఇంకో క్యాండిడేట్ ఏమో ఎక్కడో అద్దెంటికి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేసింది. బలైపోయినండి ఎవరు? బలైపోయినండి నేనే. ఇక నాకు కోపం వచ్చేస్తుంది, వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అంటారు అప్పుడు టిఫిన్ చేయండి అంట. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు నేను ఎట్లు పాడతాను. ఇది నా సిస్టమ్. ఏంటది? అక్కడ తింటారు నీకే మాయ రోగం రా అంటారు మీరంతా. అదే కదా, తినొచ్చు కదా అక్కడ. ఎక్కడండి? ఎక్కడా చెప్పరేంటి? ఆ మీటింగ్ దగ్గర.